కల్వకుంట్ల కుటుంబము చేసిన అనేక అవినీతి కార్యక్రమాలు నాకు తెలుసు. ధరణిలో వందల ఎకరాల భూములను, ధరణిని అడ్డం పెట్టుకొని వందల ఎకరాల భూములను హైదరాబాద్లో ఆక్రమించుకున్న విషయం కూడా నాకు తెలుసు. ఏనాడో ఒకరోజు పాపం మండుతుంది. పాపం మండిన రోజు వీళ్ళందరూ కూడా కోర్టుల చుట్టూ, జైళ్ళ చుట్టూ తిరగవలసి వస్తుంది. ఆ కోర్టుల చుట్టూ, జైళ్ళ చుట్టూ బీఆర్ఎస్ నాయకులు తిరుగుతున్న సమయంలో నేను వాళ్ళ ఎంట తిరిగి ఆ పెంట కొంత నేను రాసుకోవడానికి ఇష్టం లేకనే బయటకు వచ్చానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏదో 100 కోట్లు తీసుకుని పోయాడు, లేకుంటే బిడ్డకు టికెట్ కొరకు పోయాడు అని చౌకబారు మాటలని మాట్లాడుతున్నారు. కడియం శ్రీహరిని 100 కోట్లు కాదు కదా, 1000 కోట్లు పెట్టి కొనే మగాడు ఈ భూమి మీద పుట్టలేదు. అది కడియం శ్రీహరి. ఎవడు ఏనుగు పోతా అంటే కుక్కలు పోయినట్టు చాలా మంది మరుగుతారు, కానీ సాక్ష్యం కావాలి. పలానా వ్యక్తి దగ్గర ఒక 10 లక్షలు తీసుకున్నాడు, శిరీష్ రెడ్డికి మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చాను, నేను ఇవ్వలేదు, పార్టీ ఇచ్చింది, ప్రభుత్వం ఇచ్చింది. శిరీష్ రెడ్డి దగ్గర ఒక్క రూపాయి నేను తీసుకున్నానేమో, నేను లేనప్పుడు అడగండి. ఇవాళ రాంబాబును జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చేశాము, ఆయన దగ్గర ఒక ఛాయ్ తీసుకున్నామేమో అడగండి. ఇవాళ నరసింహులను మన జీడికల్లు దేవస్థానం రామచంద్ర స్వామి ఆలయానికి చైర్మన్ చేశాం, నాకు ఛాయ్ తాగిచ్చేయడం అడగండి. శ్రీధర్రావు గారిని పల్లగుట్ట మన చిల్పూర్ దేవస్థానం చైర్మన్ చేశాం, ఎన్ని రూపాయలు తీసుకున్నా వారిని అడగండి. అట్నే శివుణ్ణి మనం మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ చేసుకున్నాం, ఏమిచ్చాడో అడగండి. మా నూకల ఐలయ్యను వైస్ చైర్మన్ చేసుకున్నాం మార్కెట్ ఘన్పూర్, ఏమిచ్చారో అడగండి. కడియం శ్రీహరి రాజకీయ చరిత్రలో, రాజకీయ జీవితంలో నాయకుల దగ్గర, కార్యకర్తల దగ్గర పదవులు ఇవ్వడానికి డబ్బులు తీసుకున్న చరిత్ర లేదు. ఆ నీచ మనస్తత్వం నాది కాదు. అంత నీచ స్థాయికి నేను దిగజారను అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాటిస్తున్నాను. కాకపోతే రాని వాళ్ళకు కొంత బాధ ఉండొచ్చు, ఒప్పుకుంటాను నేను, అది ఒప్పుకుంటాను. అర్హత ఉన్న వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. అర్హత ఉన్న వాళ్ళు, పార్టీ కొరకు కష్టపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకంటే కూడా ఎక్కువ అర్హతలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్లకు కొన్ని కారణాల వల్ల అవకాశాలు ఇవ్వలేకపోయినా తప్పకుండా ఇంకా మన ప్రభుత్వం 4 సంవత్సరాలు ఉంటుంది. ఈ 4 సంవత్సరాల లోపు మీకు తప్పకుండా మీ గౌరవాన్ని దక్కే విధంగా మీకు అవకాశాలు వస్తాయి, అవి వెతుక్కుంటూ వస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సద్విజ్ఞప్తి చేస్తాను.
మన నియోజకవర్గంలో కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులు అవినీతికి ఆస్కారం లేదు, అక్రమాలకు ఆస్కారం లేదు. ఎవరో పైరవి చేస్తే పదవులు రావు, లేకుంటే కొనుక్కుంటే పదవులు రావు. అది మీ అందరితో సంప్రదించి, మీ అందరితో మాట్లాడి, అవకాశాలను బట్టి, మీకు పరిస్థితులను బట్టి మీకు తప్పకుండా అవకాశాలు వస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. స్టేషన్ GHANPUR నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, అభివృద్ధిలో మరొకసారి కడియం శ్రీహరి మార్కు చూపించాలనే తపనతో నేను పనిచేస్తున్నాను. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను దాదాపు 10 ప్రతిపాదనలు పెట్టాను. అందులో ఇప్పటికే 6 ప్రతిపాదనలు మంజూరీ దశలో ఉన్నాయి. ఒకటి, మన నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఇప్పటికే మంజూరు అయింది, ఆర్డర్స్ వచ్చాయి. 4 గురుకుల పాఠశాలలు ఒకే కాంప్లెక్స్లో 6,000 మంది పిల్లలు చదువుకునే విధంగా, సారీ 4 కాదు, 2,500 మంది పిల్లలు చదువుకునే విధంగా చక్కటి గురుకుల పాఠశాలను మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. అదేవిధంగా మన స్టేషన్ GHANPUR నియోజకవర్గ కేంద్రంలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి 4 ఎకరాల ఆర్టీసీ ల్యాండ్ను హెల్త్ డిపార్ట్మెంట్కు ట్రాన్స్ఫర్ చేయడానికి ముఖ్యమంత్రి గారు అంగీకారం తెలిపిండు. రేపు జీవో వస్తున్నది అని చెప్పి సందర్భంగా. మూడవది, గణపురం నియోజకవర్గ కేంద్రం రెవెన్యూ డివిజనల్ హెడ్ క్వార్టర్ కాబట్టి ఈ రెవెన్యూ డివిజనల్ హెడ్ క్వార్టర్లో కార్యాలయాలు సరిగా లేవు. ఆర్డీఓ ఆఫీస్ లేదు, ఎంఆర్ఓ ఆఫీస్ లేదు, ఎంపీడీఓ ఆఫీస్ కూలిపోయే పరిస్థితిలో ఉన్నదని కేంద్రంలో ఈ నియోజకవర్గ కేంద్రంలో, ఈ రెవెన్యూ డివిజన్ కేంద్రంలో 22 కార్యాలయాలు ఒకే సముదాయంలో ఉండే విధంగా ఇవాళ 26 కోట్ల రూపాయలతోని ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ మంజూరు అయ్యింది.